Hello everyone, welcome to my channel Vasavi's Multiverse. ఈరోజు మీకు Rajma Masala కర్రీ చెప్పేస్తానండి. చాలా టేస్టీగా ఉంటుంది, అసలు మిస్ అవ్వద్దు, ట్రై చేసేయండి. మరి ఇంట్లో ఉండే పదార్థాలతో ఈజీగా చెప్పేస్తాం. ఎలా చేయాలంటే ఇప్పుడు చూద్దాం. దీనికోసం నేను ఓవర్ నైట్ రాజ్మాని బాగా నానబెట్టుకొని బాగా వాష్ చేసుకున్న తర్వాత నేను ఒక కుక్కర్లో వేసుకొని అలాగే ఒక కప్పు వాటర్ని కూడా వేసుకున్నాను. అలాగే మూడు యాలకులు, అలాగే నాలుగు లవంగాలు కూడా వేసుకొని ఒక టేబుల్ స్పూన్ ఉప్పు కూడా వేసుకొని మనము కుక్కర్ని సెవెన్ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించాలి. ఎందుకు అంటే బాగా ఎంత బాగా రాజ్మా ఉడికితే కర్రీ అంత టేస్టీగా ఉంటుందన్నమాట. ఆ తర్వాత ఒక కడాయి పెట్టుకొని అందులోని ఒక టేబుల్ స్పూన్ నెయ్యి, ఒక టేబుల్ స్పూన్ నూనె కూడా వేసుకొని కొంచెం జీలకర్ర, ఒక బిర్యానీ ఆకు కూడా వేయించుకొని బాగా ఫ్రై చేసుకుంటాం. అది బాగా ఫ్రై అయిన తర్వాత రెండు పచ్చిమిర్చిని చిన్నగా కట్ చేసుకొని వేసుకొని బాగా వేగిన తర్వాత ఉల్లిపాయని కూడా బాగా ఫ్రై చేసుకుందాం. ఉల్లిపాయలు పచ్చి వాసన పోయేంత వరకు ఖచ్చితంగా ఫ్రై చేయాలి. ఆ తర్వాత మనం ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి ముద్దను కూడా వేసుకొని ఇంకొకసారి బాగా ఫ్రై చేసుకుంటాం. అల్లం వెల్లుల్లి ముద్ద పచ్చి వాసన పోయేంత వరకు మనం బాగా ఫ్రై చేసుకుంటాం. ఆ తర్వాత మనం టమాటాని, ఒక్క టమాటా ప్యూరీ సరిపోతుందండి ఒక హాఫ్ కప్కి. లేదు అంతకు మించి మీరు రాజ్మాని యాడ్ చేస్తున్నారంటే ఇంకొక టమాటాని కూడా యాడ్ చేసుకొని ప్యూరీ చేసుకోండి. ఆ ప్యూరీని ఖచ్చితంగా ఆయిల్ పైకి తేలేంత వరకు ఫ్రై చేయాలి. అప్పుడే టేస్ట్ చాలా బాగుంటుంది. మనం దీన్ని లిడ్ క్లోజ్ చేసుకొని ఒక టెన్ మినిట్స్ కుక్ చేసుకుందాం. దాంట్లోనే ఒక టేబుల్ స్పూన్ ఉప్పును కూడా వేసుకొని బాగా కలుపుకుంటూ మనం ఆయిల్ తేలేంత వరకు టమాటో ప్యూరీని పేస్ట్ని మనం బాగా ఫ్రై చేసుకోవాలి. అది బాగా ఫ్రై అయిపోయిన తర్వాత అందులో ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, అలాగే ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, అలాగా హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, అలాగే ఒక టేబుల్ స్పూన్ కారాన్ని కూడా వేసుకుందాం. అంతే, ఈ మసాలాలు మాడకూడదు. అలాగే మనం చూసుకుంటూ బాగా ఫ్రై చేసుకుందాం. అది బాగా ఫ్రై అయ్యి ఆయిల్ తేలిన తర్వాత మనం ఆల్రెడీ బాగా ఉడకబెట్టుకున్నాం కదండి రాజ్మాని, ఇలాగా పట్టుకుంటే ఇలా ఉండాలి, ఇంత మెత్తగా ఉడికించాలి రాజ్మాని. ఆ రాజ్మాని మనం మొత్తం అంతా దాంట్లో వేసుకొని బాగా ఒక్కసారి కలుపుకుంటూ ఫ్రై చేసుకుందాం. అది ఫ్రై అయిపోయిన తర్వాత మనము హాఫ్ కప్పు వాటర్ని కూడా ఇందులోనే వేసుకొని, if in case మీకు సాల్ట్ చాలకపోతే ఈ టైంలో మీరు వేసుకోండి. నాకైతే అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయాయి. అది నేను బాగా కలుపుకున్నాక ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లోనే బాగా కుక్ చేసుకున్నాను. ఇంకా ఆయిల్ పైకి తేలేంత వరకు మనము కర్రీని కుక్ చేసుకోవాలి. ఒక్కసారి బాగా కలుపుకుంటూ మీకు పర్వ ఉడికిపోయింది అనిపిస్తే ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. నాకు ఇంకొంచెం ఉడికితే బాగుందని ఇంకొంచెం సేపు ఉడికించాను. ఆ తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకొని ఇంకా వేడివేడి అన్నం, చపాతీ, పుల్కాలోకి చాలా బాగుంటుంది. ఈసారి కూడా మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చింది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you so much.